భారతదేశంలో క్రైస్తవ్యం ఎలా ప్రవేశించింది? క్రైస్తవ్యం భారతదేశంలో ప్రవేశించడం వివిధ దశల్లో జరిగింది. ముఖ్యంగా రెండు ప్రధాన మార్గాల ద్వారా. ఒకటి, సెయింట్ థామస్ శిష్యుడు. క్రీస్తు శిష్యుడు సెయింట్ థామస్ కామన్ ఎరా 52 సంవత్సరంలో భారతదేశానికి చేరినట్లు విశ్వసించబడుతోంది. అతను తూర్పు తీరంలోని కేరళలోని మలబార్ తీరానికి చేరి అక్కడి ప్రజలకు క్రైస్తవ మతాన్ని పరిచయం చేశాడు. ఈ కథనం ప్రకారం మలబార్ క్రైస్తవులని సెయింట్ థామస్ క్రైస్తవులను కూడా పిలుస్తారు. రెండు, పోర్చుగీసు వాణిజ్యవేత్తలు మరియు మిషనరీల ద్వారా. 15వ శతాబ్దంలో పోర్చుగీసు వాణిజ్యవేత్తలు మరియు మిషనరీలు భారతదేశానికి చేరుకున్నారు. ముఖ్యంగా వాస్కోడగామా 1498లో కేరళకు చేరుకోవడంతో క్రైస్తవ మతం మరోసారి భారతదేశానికి ప్రవేశించింది. గోవాలో క్రైస్తవ మతం వ్యాప్తి చెందడానికి పోర్చుగీసు మిషనరీలు ముఖ్య పాత్ర వహించారు. సెయింట్ ఫ్రాన్సిస్ జేవియర్ వంటి మిషనరీలు భారతదేశంలో క్రైస్తవ మత ప్రచారంలో ప్రముఖులు. ఇంకా బ్రిటిష్ కాలంలో 18వ మరియు 19వ శతాబ్దాల్లో ప్రొటెస్టెంట్ మిషనరీలు వచ్చి క్రైస్తవ మతాన్ని విస్తరించారు. ఎందుకు క్రైస్తవ బీజం కేరళలో వేశారు? భారతదేశంలో కేరళ మరియు మధ్యప్రాచ్యం మధ్య ఉన్న వాణిజ్య సంబంధాల ద్వారా ఈ ప్రాంతంలో క్రైస్తవ ఉనికిని స్థాపించడానికి సెయింట్ థామస్ ప్రయత్నించారని సాంప్రదాయ అవగాహన. క్రైస్తవ మిషనరీలు భారతీయ సంస్కృతిని ఎలా క్రమపద్ధతిలో నాశనం చేశారు? దీన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please like, comment and subscribe for more good.